మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినము దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానము, నేను నీకు తోడైనందున వారి నీ పైన విజయం పొందజాలరు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 19 వచనంలో ఈ మాట రాయబడింది. ఎవరు మనపై విజయం సాధించిన? దుష్టులు, మన మీద యుద్ధం చేయాలనుకున్న వారు, మన మీద జగడమాడాలనుకున్న వాళ్ళు, కొండగాళ్ళు అందరూ కూడా మనపై విజయం పొందజాలరు. ఎందుకంటే దేవుడు తోడన్నాడు, యెహోవా నీకు తోడుగున్నాడు, దేవుడే తోడుగున్నాడు, ఇదే యెహోవా వాక్కు అంటున్నాడు. కానీ దేవుడు మనకు తోడుకున్నప్పుడు, సర్వశక్తి మనం తోడుకున్నప్పుడు మనం ఎక్కడికి వెళ్ళినా జయం విజయం పొందుకుంటామని ప్రభు యొక్క వాగ్దానం చెప్తుంది. కాబట్టి ఆయన వాక్ ఇచ్చాడంటే మనకు దేవుడు తోడుకుంటాడు. కీర్తన గ్రంథం 29, కీర్తన గ్రంథం 129 రెండవ వచనంలో, నా యవ్వన కాలం మొదలుకు నాకు అధిక బాధలు కలుగజేసి వచ్చిరి, అయినను వారిని జయించలేకపోయిరి. భక్తులైన కీర్తనకారుడు అంటున్నాడు, నా యవ్వన కాలం మొదలుకొని నాకు అధిక బాధలు కలుగజేసి వచ్చిరి, అయినను వారిని జయించలేకపోయారు. అనేకమైన బాధలు, శ్రమలు, కష్టాలు ఉన్నప్పుడు కూడా యవ్వన కాలం నుంచి కూడా శ్రమలు ఉన్న కీర్తనకారుడు ఏమంటున్నాడంటే వారిని జయం పొందలేకపోయారు. ఎందుకంటే దేవుడు తోడైనందుకు మనకి ఎవరో మనపై విజయం పొందగలరు. అందుకే మనం ఎప్పుడు కూడా దేవుడు తోడుగా ఉండాలి. మనం వెళ్ళి బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ప్రార్థనాపూర్వకంగా ప్రార్థన, ప్రభువా నేను బయటికి వెళ్తాను, మీ సన్నిధి మాకు తోడు. మోషే అంటాడు, నీ సన్నిధి లేనిదే నేను వెళ్ళనంటాడు. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉండాలి. కాబట్టి ఆయన సన్నిధి మనకు తోడుకున్నప్పుడు మనపై ఎవరు విజయం పొందజాలరు. కాబట్టి మరి ఇది నాన్న ఈ వాగ్దానం, సహోదరుడా సహోదరి, దేవాదేవుడు తోడుకున్నాడు కాబట్టి నీపై ఎవరు విజయం పొందజాలరు. నువ్వు ఏ పనికి వెళ్ళినా జయం విజయం పొందుకుందువు గాక. అటువంటి కృపాధన్యత మీకు దయచేయను గాక. ఈ మాటలు దేవుడు దేవాదేవుడు దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్. మీ అందరి కొరకు ప్రార్థన చేస్తాను, మీరు కూడా నాతో ఏకీభవించండి. ప్రార్థన. జీవాధిపతి అయిన యేసు ప్రభు పరిశుద్ధ కృపగల వాడ కనికరం గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. సహాయం చేయండి, దీవించండి, ఆశ్రయించండి, కృప చూపించండి ప్రభా. బిడ్డల చుట్టూ కంచి అయ్యా, ఇది మరొక నూతన దినం దయచేసావు. ఈ దినమంతా నీ కృపాని సన్నిధిని బిడ్డల పంచి ప్రభా. అయ్యా, వెళ్ళే ప్రతి పనిలో జయాన్ని విజయాన్ని దయచే దుష్టుడు సాతానుడు నీ బిడ్డలు గలిబిలిచాను, గలిబిలి ఆటంకాలన్నీ దూరపరచండి. యేసు నామములో సహాయం చేయండి, మీరు దీవించండి ప్రభా. అయ్యా, మీ కృపంచమని అడుగుతున్నాను తండ్రి. ఎంత అనేక మంది లేని ధన్యత కృప మాకు దయచేసావు. మాకు ఇచ్చిన దాని కృప, మాకు ఇచ్చిన జీసస్ స్వస్థ ప్రార్థన మందిని దీవించు ఆశ్రయించు ప్రభా. దినముకు నాలుగు మళ్ళీ ప్రార్థన ప్రతి బిడ్డకు సమయం దయచే దుష్టుడు సాతాను ఎవరు మింగిన గర్జించిన వారిని జయించే కృప మాకు దయచే ప్రభా. ప్రార్థించే ఆత్మ దయచే ప్రతి బిడ్డకి సమయం దయచే ప్రభా. అయ్యా, నీ బిడ్డ చేసిన చేతి పనులు దీవించు, రెక్కల కష్టార్జితాన్ని ఆశ్రయించు ప్రభా.
నాయన నీకు వందనాలు. వాళ్ళ కష్టార్జితం వ్యర్థంగా పోకుండా తాగుడు, పేకలను, వ్యసనాలు దూరపరచండి. అయా అప్పులు, బంధకాల నుంచి విడుదల దయచేయండి ప్రభు. మీ కృప చూపించండి. మిమ్మల్ని వీరు మహింపరచని ఘనపరచుకోమని అడుగుతున్నాను తండ్రి. నాయన ఎవరైతే నాయన కుటుంబ సమస్యలతో బాధపడుతున్న విడుదల దయచండి. అయ్యా నాయన ఎవరైతే తండ్రి గర్భఫలాల కోసం ఎదురు చూస్తున్నారో గర్భాలు తండ్రి, గర్భఫలాలు ఇచ్చిన బిడ్డకు నార్మల్ డెలివరీ వచ్చినాక సహాయం చేయండి, కృప చూపించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు. ఈ దినము అయ్యా పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకో ప్రభు. ఇలాంటి పుట్టినరోజులు, పెళ్లి రోజులు జరుపుకునే కృప దాచి ఎవరైనా బలహీనంగా బిడ్డలు ముట్టండి, స్వస్థపరచు. నేను స్వస్థపరిచే యెహోవా నేను అంటున్నా ప్రభా. స్వస్థపరిచివాడా, స్వస్థపరిచివాడా, విడుదల దాచండి ప్రభా. సహాయం చేయండి, మీరు కార్యం చేయండి ప్రభా. మీ కృప చూపించండి, దీవించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభు నాయన నూతనంగా పనులకు వెళ్తున్న పనులు స్థిరపరచండి. అయ్యా నాయన నీకు వందనాలు. అయ్యా మన కుమారులు కుమార్తెలు తల్లిదండ్రుల మాటలో పడే కృప దాచి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. వివాహాలు లేని వివాహాలు జరిగించండి. గర్భాలు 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 ఇచ్చి నార్మల్ డెలివరీ వచ్చిన సహాయం చేసి దీవించి ఆశ్రయించి కృప చూపించమని, ఈ దినమంతా మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించి ఆశ్రయించి కృప చూపించమని, ఈ వాగ్దానం బట్టి మేము ప్రార్థించుకునే కృప అందరికీ దయచేయమని యేసు పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. వందనాలు అమ్మ, వందనాలు. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దేవతలు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.